Today special కాకరకాయ కారం అండి. ప్రాసెస్లో చూపిస్తానండి, స్టెప్ బై స్టెప్ చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకున్న రెసిపీ వచ్చేసండి కాకరకాయ కారం అండి. కారం చేదు లేకుండా అయితే ఎలా చేయాలనేది చూపిస్తానండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కాకరకాయ కారం వేసుకొని తింటే అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, దానికోసం అయితే నేను రెండు కాకరకాయలను అయితే తీసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక ఎనిమిది వరకు ఎల్లిపాయలండి. దీన్ని పొట్టు వలవకూడదండి, ఇట్లనే దంచి అయితే వేసుకోవాలి. చూడండి, కాకరకాయలను అయితే నీట్గా పీలప్ చేసుకొని అయితే చిన్న చిన్న మీడియం సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. లోపల ఇత్తనాలు ఇట్లనే ఉంచేసేయండి, చూపిస్తాను. ఫస్ట్ నీట్గా పీలప్ చేసి నీట్గా వాష్ చేసి అయితే పీల్ చేసుకోవాలండి.
So now I am taking kinetic energy is equal to this energy
చూడండి, నీట్గా పీల్ తీసుకొని అయితే ఒకసారి వాష్ చేశానండి.
The kinetic energy of rejected frequency, kinetic energy and frequency.
ఇదిగోండి, తొడెంలు అయితే తీసేసుకోవాలి రెండిట్లకి.
So both are directly proportional. Energy
ఈ ఎడ్జెస్ ఇట్లనే ఉంచేసేయండి, తొడిమి మాత్రమే తీసేసాను.
Replace kinetic energy of rejected electrons also is zero.
చూడండి
Kinetic energy of rejected electrons. N C
చూడండి మీడియం సైజు ముక్కలుగానైతే కట్ చేస్తున్నానండి.
both of you there both of five o'clock.
కొంచెం మీడియం సైజు కానీ కట్ చేసుకోండి. వేగేటప్పటికి ఇంకా చిన్నవి అయితే ఇంకా కనిపించకుండా తయారవుతాయండి. అందుకని నేను కొంచెం మీడియం సైజు కొంచెం కనిపించే విధంగా అయితే కట్ చేస్తున్నాను. బాగా వేగాలి కదండి, ఇంకా వేగేటప్పుడు కొంచెం చిన్నగా అవుతాయి ముక్కలు.
Fall the releasing, fall the after five to ten minutes
చూడండి, ఈ విధమైన ముక్కలు కానీ అయితే అన్ని కట్ చేసుకుందాము.
origin means kinetic energy of rejected electrons. The
ఇత్తనం ఇత్తనం మాత్రమే పండిందండి, లోపల మొత్తం పచ్చిగానే ఉంది. చూడండి, అన్నీ ఒకే సైజు ముక్కలుగానైతే కట్ చేశానండి. వేరే గిన్నెలోకి అయితే వేసేసుకుందాము.
that is only the line is
చూడండి, కట్ చేసుకున్న కాకరకాయలన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అండి,
next one, one more small graph also.
కొంచెం అయితే ఉప్పు, ఇట్లా కలిపి పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఇట్లా పక్కనైతే పెట్టేసుకోండి. దీంట్లోంచి వాటర్ అయితే వస్తాయండి. ఈ వాటర్ వల్ల ఇంకా ఏమన్నా చేదు ఉంటే మొత్తం దిగిపోతుందండి, ఇంకా చేదు అనేది ఉండదు. అందుకనే ఒక fifteen minutes to half an hour లోపలనండి ఇట్లయితే ఊరబెట్టుకుందాము. టైం ఎక్కువగా ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. ఇంకా టైం లేదనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఇట్లయితే కలిపేసి పెట్టుకోండి. మూత పెట్టేసుకొని వాటర్ అయితే ఊరుతాయి. చూడండి, కాకరకాయల్లోంచి వాటర్ అయితే ఎట్లా వచ్చాయో. ఇప్పుడు మొత్తాన్ని అయితే ఇట్లా పిండేసుకుందామండి. టైట్గా వాటర్ ఏమి లేకుండా అయితే చూడండి, గట్టిగా ఇట్లా పిండే వేయాలి.
ఇప్పుడు ఇప్పుడు మా ఇంట్లో అయితే గుర్తు చేతులు కూడా అట్లా పెట్టుకోవట్లేదు.
ముక్కలు మొత్తం ఇట్లా డ్రైగా ఉండాలండి. ఇప్పుడు లైట్గా చేదు ఉన్నా కానీ వాటర్లో వెళ్ళిపోతుందండి, ఇంకా అసలు చేదు అనేది ఉండదండి. ఇంకా ఫ్రై చేసుకోవడమేను. చూడండి, ఎల్లిపాయను కూడా ఇట్లా దంచేసి తీసుకుందామండి. ఇట్లా పొట్టుతోనే దంచేసుకోండి ఈ విధంగా. చూడండి, ఉల్లిపాయను కూడా ఇట్లా పీల్ తీసుకొని అయితే పొడవైన ముక్కలుగానైతే కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుందాము. చూడండి, పిండేసుకున్న కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అండి, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలండి. మనం దీంట్లోకి మామూలు కారమే వేస్తామండి, ఎల్లిపాయ కారం వేయం, ఎల్లిపాయలు సపరేట్గా వేస్తాము. ఇంకా ఫ్రై చేసుకుందాము. చూడండి, కాకరకాయ కారం కోసం అయితే వెడల్పుగా ఉన్న ఒక కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను. కాకరకాయ కారం కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది, వేగాలి కదా. చూడండి, త్రీ స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలండి, ఆనియన్స్, ఉల్లిపాయ అన్నీ ఒకేసారి వేసుకోవాలండి. ముక్కలండి, ఉల్లిపాయతో పాటు కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. అన్నీ ఈక్వల్గా వేగుతాయి. ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పసుపు అండి, కొంచెం సాల్ట్. సన్న మంట మీద బాగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు కానీ, ఎల్లిపాయ కానీ, కాకరకాయ కానీ అన్నీ బాగా వేగాలి. సన్న మంట పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలండి. మంచిగా వేగాలి, కరకరాడేటట్టుగా అయితే వేగాలి.
చూడండి, ఉల్లిపాయ, కాకరకాయ ముక్కలు, ఎల్లిపాయ అన్నీ మంచిగా వేగాయండి. చూడండి, ఇప్పుడైతే కారం అయితే వేసుకుందాము. చూడండి, నేనైతే పెద్ద స్పూన్తోనైతే ఒక స్పూన్నర వరకు అయితే వేస్తున్నాను అండి. ఒక స్పూను టేస్ట్ సరిపడా అయితే వేసుకోండి కారము. ఇదైతే టూ are three days అయితే ఉంటుందండి. మనం ఉట్టిపప్పు చేసుకుంటాం కదండి, ముద్దపప్పులోకి ముద్దపప్పులోకైనా లేకపోతే వైట్ రైస్లలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. కారమైనా ముక్కలు అయిపోయిన తర్వాత కారమైనా బాగుంటుంది. కొంచెం ఎక్కువే వేసుకోండి చూసుకొని. కొంచెం ఉప్పు సరిపోలేదండి, ఉప్పు కూడా వేస్తున్నాను. చూడండి, అన్నీ వేసిన తర్వాత ఒక సెకండ్ వే ఉంచేసి కారం మాడిపోతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసానండి. చూడండి, ఈ విధంగా ఒక్కసారి ఈ విధంగా ఒక్కసారి చేయండి కాకరకాయ కారం, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టూ are three days వరకు అయితే నిల్వ ఉంటుందండి. మనం ఉల్లిపాయ వేసాం కదండి, ఉల్లిపాయ కూడా బాగా వేగింది కదండి, అందుకనే టూ are three days అయినా పాడవదు, చాలా బాగుంటుంది. చేయబెట్టకుండా స్పూన్తో వేసుకుంటే ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.